ప్రకాశం జిల్లా దోర్నాలలో T D P incharge Guduri Erixion Babu jayaho bc కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు బీసీ నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం శివసదనం వద్ద ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి ఎరిక్షన్ బాబు మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు పుట్టినిల్లు లాంటిదని, వారి అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తుందన్నారు. సీఎం జగన్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బీసీలతో పాటు అన్ని సామాజిక వర్గాలను నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక వారందరినీ మోసం చేశారని ఎరిక్షన్ బాబు తెలిపారు. చంద్రబాబు బీసీ, ఎస్సీ, మైనార్టీ విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే ఉద్దేశంతో అంబేద్కర్ పేరుతో విదేశీ విద్యా పథకం ఏర్పాటు చేస్తే జగన్ దాన్ని ఎత్తివేశారని, టీడీపీ పాలనలోనే బీసీలకు స్థానిక ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం సీట్లు కేటాయిస్తే జగన్ అందులో పది శాతం తగ్గించి వారికి అన్యాయం చేశారని చెప్పారు. జగన్ సీఎం అయ్యాక బీసీలను అన్ని విధాలుగా అన్యాయం చేశారని ఎరిక్షన్ బాబు విమర్శలు గుప్పించారు. ఈ jayaho bc కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు నూకసాని బాలాజీతో పాటు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం జెండా జెండా ఎగరవేసి మన
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథులు, అలానే వేదిక ముందున్న పెద్దలకి నా యొక్క
పార్టీ అంటేనే బీసీల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనం అందించాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అందరినీ ఎవరిని కావాలంటే దోవన ఎవరిని పోతుంటే, ఏ కులం పోతుంటే పిలిచి మరి అబద్ధాల మాటలు చెప్పి ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. డబ్బున్న వారి పిల్లలతో సమానంగా మన బిడ్డలు కూడా చదువుకోవాలని విదేశాల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డలు చదివిస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేయడం జరిగింది. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ప్రోగ్రామ్స్ అది కూడా రద్దు చేయడం జరిగింది. పేద బిడ్డలకు పెళ్లిళ్ళు అవుతా ఉంటే చంద్రన్న పెళ్లి కానుకలను పెట్టి బీసీలకి ప్రతి ఆడబిడ్డ పెళ్లిళ్ళు అవుతా ఉంటే నలభై వేల రూపాయలు చంద్రన్న పెళ్లి కానుకలు పెట్టి మన బిడ్డలందరూ కూడా పెళ్లి పందిర్లో పోయి మన నాయకుడు నలభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు జరిగింది. ఈరోజు బీసీ కులాలకి ఏ ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అవుతున్నా ఒక్క వైసీపీ నాయకుడు కానీ పోయి అక్కడ పది రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రద్దు చేసి బీసీలని ఆర్థికంగా కాకుండా సామాజికంగా కూడా వాళ్ళని వెనుకబాటుతనం చేసినటువంటి పరిస్థితి. ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు పర్సెంట్ చేసి స్థానిక సంస్థల్లో రాజకీయ పదవులు మనం ఇస్తే, జగన్మోహన్ రెడ్డి దాన్ని పది శాతం కుదించి కేవలం స్థానిక సంస్థల్లో బీసీలకి ఇరవై నాలుగు శాతం మాత్రమే.